నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి సర్వీసింగ్కి ఎన్ఎస్ Pulsar NS బండి ఒకటి సర్వీసింగ్ వచ్చింది. సో ఈ బండి ఏంటంటే ఇక్కడ రియర్ బ్రేకు రియర్ బ్రేక్ వచ్చేసి ఇక్కడ బ్రేక్ అనేది సరిగ్గా పడట్లేదు. కస్టమర్ ఈ బ్రేక్ పడట్లేదు అని తీసుకొచ్చారు మన దగ్గరికి. ఓకే, ఇది వచ్చి చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ డిస్క్ ఆయిల్ పోసే డబ్బా వచ్చేసి ఇక్కడ అనేది చిన్న ఇక్కడ హోల్ పడేసి మనం డిస్క్ ఆయిల్ పెడుతుంటే అది ఆగట్లేదు, ఇది మొత్తం అనేది కారిపోతుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ డిస్క్ ఆయిల్ మొత్తం మార్చాలి, తర్వాత ఈ పిస్టన్ కూడా మార్చాలి, ఇది పంపు. సో ఇది కూడా మారుద్దాము. సో ఇది మార్చిన తర్వాత మీకు డిస్క్ ఎలా బ్రేక్ ఎలా పడుతుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. అది ఎలా చేయాలి ఏంటనేది మీకు ఇప్పుడు క్లియర్గా ఓపెన్ చేసి అవి మార్చేటప్పుడు చూపిస్తాను మీకు. డిస్క్ ఆయిల్ డబ్బాలు అయితే ఏమీ లేదు, అయినా సరే కొంచెం వద్దామని చెప్పి పట్టాం కానీ అదేమి రాలేదు. సో ఇప్పుడు ఏంటంటే ఆ బ్రాకెట్ బయటికి తీసేసిన తర్వాత ఈ డిస్క్ పిస్టన్ది పిన్ ఉంటుంది, ఆ పిన్నికి లాక్ ఉంటుంది, ఆ లాక్ని తీసేసుకోవాలి ముందు. ఆ పిన్నికి చిన్న లాక్ ఇస్తాడు, ఆ లాక్ తీసుకుంటే అది పంపింగ్ కోసం అనమాట, పైకి కిందకి వెళ్తూ ఉంటుంది మనం బ్రేక్ కొట్టినప్పుడు కాలు కింద. సో ఆ పిన్ అనేది తీసేసుకుంటే ఆ పంపుది వచ్చేస్తుంది. చూడండి, అట్లా పిన్ వచ్చి బయటకు వచ్చేసిన తర్వాత అది ఆ పంపుది అట్లా బయటకు వచ్చేసిందా. సో ఇప్పుడు ఏం చేయాలంటే దాన్ని అది తీసుకోవడానికి అడ్డం వస్తుంది కాబట్టి బ్రేక్ స్విచ్ ఉంది కదా, బ్రేక్ స్విచ్ని కూడా పక్కకు తీసి పెట్టేసుకుందాం. అది మనకి ఏదైనా పని చేయాలంటే అడ్డం వస్తుంది. సో బ్రేక్ స్విచ్ పక్కకు తీసి తర్వాత మనం డిస్క్ అనేది పిస్టన్ అనేది బయటికి తీసుకుందాం. బ్రేక్ స్విచ్ ఓపెన్ చేస్తున్నాము చూడండి, ఓపెన్ చేసేసాం కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ దశ నెంబర్ బోల్డ్లు ఉన్నాయి కదా, ఈ రెండు దశ నెంబర్ రెండు బోల్డ్లు ఓపెన్ చేయాలి దీనికోసం. సో ఈ డిస్క్ డిస్క్ ఆయిల్ కేబుల్ ఉంది కదా, ఈ కేబుల్ అనేది బయటికి తీసేసుకోండి దీని నుంచి. తర్వాత ఇది వచ్చేసి బయటకు ఓపెన్ చేసేస్తే కంప్లీట్గా మనకి చూడండి, ఇది పిస్టన్ వచ్చేసి ఇక్కడ రెండు దశ నెంబర్ స్క్రూస్ ఉన్నాయి కదా, ఈ రెండు తీసుకోవాలి. డిస్క్ గన్ను, డిస్క్ పిస్టను ఏదైనా అనొచ్చు. సో అది బయటకు ఓపెన్ చేసేసుకుంటే బ్రేక్ అనేది సరిగ్గా పడట్లేదు. సో అందుకని చెప్పేసి డిస్క్ గన్ వేయాల్సి వస్తుంది. సో ఆయిల్ అనేది లీక్ అయిపోతుంది దీని నుంచి, ఇక్కడ కింద నుంచి ఆయిల్ లీక్ అయిపోతుంది. సో అందుకని చెప్పి మనం ఇది డిస్క్ గన్ అనేది కొత్త తీసుకొచ్చేసి కొత్త తీసేద్దాం ఇదనమాట. ఓకే, ఇది కొత్తది వేయాలి. ప్లస్ వచ్చేసి ఇక్కడ ప్లాస్టిక్ ఉంది కదా, ఈ ప్లాస్టిక్ది కూడా కొత్తది వేయాలి. ఇది కూడా పైన కూడా లీక్ అవుతుంది. సో ఇది కూడా ఖరాబ్ అయిపోయింది చూడండి, అది అట్లా హోల్ పడినట్టుంది, ఇక్కడ ఇక్కడ హోల్ పడినట్టుంది చిన్న, అందుకని చెప్పి లీక్ అయిపోతుంది. ఇది కూడా ఆయిల్ ఆగట్లేదు. సో ఇది కూడా కొత్తది వేయాలి. ప్లస్ డిస్క్ గన్న కూడా కొత్త కొత్త వేసేద్దాం. సో సో మొత్తం ఇది కొత్తది వచ్చేసింది సెట్. సో బ్రేక్ వేస్తుంటే కిందకి వెళ్ళిపోతుంది, పడట్లేదు. సో ఈ రెండు మార్చేస్తున్నాం మనం ఇప్పుడు. ఇది మార్చిన తర్వాత ఎలా ఉంటుందని మీకు చూపిస్తాను. మనం ఎట్లాగైతే ఓపెన్ చేసామో అవన్నీ అలాగే మళ్ళీ యాజ్ ఫిట్ చేసుకోవాలి. మొత్తం ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది డిస్క్ పైప్కి వాషర్ ఉంటుంది, కింద పైన కూడా వాషర్ ఉంటుంది. వాషర్ అనేది మర్చిపోకుండా పెట్టుకోండి, లేదంటే మళ్ళీ ఆయిల్ లీక్ అయిపోద్ది. తర్వాత మనం బ్రేక్ది స్విచ్ తీసాం కదా, మళ్ళీ ఆ స్విచ్ కూడా ఫిట్టింగ్ చేసేసుకొని యాజ్ టీజ్గా మనం టైట్ చేసేసుకుందాం. ఎలా ఓపెన్ చేసామో అలాగే టైట్ చేసుకుంటే మీకు బ్రేకు ఎలా పడుతుంది. అప్పుడు ఏంటంటే బ్రేకు చాలా కిందకి వెళ్ళిపోయేది, బ్రేక్ తొక్కితే కిందకి వెళ్ళిపోయేది. సో ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు మనం ఇది అసెంబ్లీ ఫిట్ చేసిన తర్వాత గన్ను ప్లస్ అది డిస్క్ ఆయిల్ వేసిన తర్వాత ఎలా అవుతుందని చూపిస్తాను. అలాగే మీకు పైపు ఒకటి వచ్చి ఇట్లా కిందకి తిరిగి ఉంటుంది, అది పైకి తిప్పుకోండి, ఇబ్బంది ఏం లేదు, తిప్పుకోవచ్చు. అలాగా తిప్పేసుకొని తిప్పేసుకొని దాంట్లో మళ్ళీ డిస్క్లో ఆయిల్ పోసేసుకొని దానికి ఒకటి బుష్ ఒకటి వచ్చింది దశ నెంబర్ ఫిట్ చేయడం కోసం. ఆ బుష్ అనేది పా కొత్త దానికి రాలేదు, మీరు పాత దాని నుంచి తీసేసుకొని కొత్త దానికి వేసేసుకోండి. కొత్త దానికి వేసుకొని దీన్ని టైట్ చేసుకోండి. దీంట్లో ముందు ఆయిల్ పోసి చెక్ చేసుకోండి ఎలా అవుతుంది ఏంటనేది ముందు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అవ్వలేదనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే రివర్స్ పంపింగ్ చేయాలి. అంటే ఒకటి సిరంజి ఒకటి తీసుకొని ఇక్కడ డిస్క్ క్యాలిబర్ ఉంది కదా, డిస్క్ క్యాలిబర్ అంటే డిస్క్ గడ్డ అంటాం, డిస్క్ క్యాలిబర్ అంటాం. సో డిస్క్ క్యాలిబర్ కాడ నుంచి లెవెన్ నెంబర్ స్క్రూ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి అక్కడ నుంచి మనం సిరింజ్తో కొట్టినట్టయితే పైకి వస్తుంది. అప్పుడు తొందరగా లాక్ అయిపోద్ది.
ఒక్కోసారి వెంటనే పట్టుకోదు, అప్పుడు మనం కంపల్సరీగా ఇట్లాగా పంపింగ్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే వెనక సైడ్ బ్యాక్ సైడ్ చెప్పాను కదా క్యాలిబర్ ఇక్కడ నట్టు ఉంది కదా, అది లెవెన్ నెంబర్ నట్టు, అది ఓపెన్ చేసేసి అక్కడ నుంచి మనం అక్కడ నుంచి మనం సిరంజితో ఇట్లా గట్టి ప్రెస్ చేస్తే అది అనేది అక్కడ డిస్క్ ఆయిల్ అనేది పైకి వస్తుంది. బుడకలు బుడకలు పైకి తిరిగింది అనుకోండి, బుడకలు వచ్చిందంటే తొందరగా లాక్ అయిపోయినట్లు లెక్క. సో కొంచెంసేపు ఇట్లా ఇది చేస్తే ఇది చేస్తూ ఉంటుంది. కనుక మీరు ఓపికతో ఖచ్చితంగా దీన్ని ఇట్లా చేసుకోవాలి, అప్పుడే మనకు బ్రేక్ అనేది కరెక్ట్గా పట్టిద్ది. సో అలా కొంతసేపు ట్రై చేస్తే మీకు ఈజీగా పట్టిద్ది. ఒకటి రెండు మూడు సార్లు నాలుగు సార్లు అయినా సరే ఓపెన్ చేసి మీరు కంపల్సరీగా కంపల్సరీగా మీరు దీన్ని ఇట్లా ట్రై చేయాల్సిందే. ట్రై చేస్తే మీకు తొందరగా పట్టిద్ది. లేదంటే అట్లా ఊరికే పంపు కొట్టుకుంటూ కూర్చోవాలంటే మనకి చాలా టైం పట్టిద్ది, అది తొందరగా అవ్వదు. సో మనకు ఫైనల్గా అయితే ఇట్లా ఆయిల్ కొట్టిన తర్వాత దాంట్లోకి బుడగలు అయితే వచ్చినాయి, మనకు పంపులు అయితే పట్టుకుంటుంది. ఇప్పుడు చూడండి బ్రేక్ మెల్లగా పట్టుకుంటుంది. సో మెల్లమెల్లగా పట్టుకుంటుంది కాబట్టి ఈజీగా అట్లా రన్నింగ్లో ఇంకా సెట్ అయిపోద్ది. రన్నింగ్ లేకపోతే ఇప్పుడు మామూలుగా సెట్ అయిపోద్ది చూడండి. ఇలా లాక్ తీస్తూ మెల్లమెల్లగా ట్రై చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది. సో ఇలా మళ్ళీ ఎయిర్ లాక్ తీసుకోవాలి, ఇక్కడ ఫ్రంట్ తీసుకోవాలి, తర్వాత వచ్చేసి డిస్క్ క్యాలిబర్ దగ్గర తీసుకోవాలి. అలాగే డిస్క్ క్యాలిబర్ నుంచి పంపింగ్ చేస్తూ ఉండాలి, ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది. చూడండి ఇప్పుడు మెల్లమెల్లగా సెట్ అయిపోతుంది. ఎయిర్ లాక్ తీసుకుంటూ ఉంటే తొందరగా సెట్ అయిపోద్ది. చూసారా బ్రేక్ అనేది సెట్ అయిద్ది. ఒకవేళ మళ్ళీ కనుక ఇంకా తక్కువ ఉందంటే మళ్ళీ కంపల్సరీగా ఇట్లాగా ఎయిర్ లాక్ ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. కింద ఇక్కడ పైన ప్లస్ అక్కడ క్యాలిబర్ కాడ తీసుకొని ఎయిర్ లాక్ సెట్ చేసుకోండి. సో మీకు కొత్త బండి కొన్నప్పుడు ఎలాగైతే పట్టుకుంటుందో ఇప్పుడు డిస్క్ అలా పట్టుకుంటుంది. సో మనకు ఈ రెండు మార్చిన తర్వాత సెట్ అయిపోయింది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కోసం చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్.